హాయ్ అందరికీ, నేను ఈరోజు పిల్లలకి స్నాక్స్గా పానీపూరి తయారీ చేశానండి. ఇది ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఈ విధంగా పూరీలు, ఈ విధంగా చాటు, వాటర్ కానీ ఇవి ఆనియన్స్ ఇవన్నీ చాప్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఇది నేను ఇంట్లో ఎలా తయారు చేస్తాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. సేమ్ వాళ్ళకన్నా టేస్ట్ మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఈ వీడియోలో చూపిస్తాను. మా పిల్లలు బయట కన్నా ఇంట్లో తయారు చేస్తేనే ఎక్కువ ఇష్టంగా తింటారండి. ఇది చాలా ఇష్టపడతారు తయారు చేసుకుంటే, చాలా నచ్చుతుంది కూడా వాళ్ళకి. చూడండి, ఇంక వీడియోలోకి వచ్చేద్దామండి. ఈ విధంగా పీస్నండి, అంటే బఠానీ గుగ్గిళ్ళు అంటారు కదా, వాటిని మార్నింగ్ నానబెట్టుకున్నాను నేను ఈవినింగ్ స్నాక్స్ తయారు చేసేదానికి. ఈ విధంగా బాగా నానాలి. ఒక 8 to 9 hours నానితే చాలా బాగుంటాయండి గుగ్గిళ్ళు. అంటే నిద్ర లేచి మార్నింగ్ నానేసాను నేను ఇవి. ఈ విధంగా ఈవినింగ్ తయారు చేస్తున్నాను. తర్వాత వాటిని నీట్గా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా నానేసుకున్న వాటిని ఈ విధంగా కుక్కర్లో వేసి వాటికి కంబైన్డ్గా ఆలు కూడా యాడ్ చేస్తున్నాను, 2 పెద్దవి. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇది ఎట్ట లేదన్నా ఒక 10 విజిల్స్ వస్తే కానీ గుగ్గిళ్ళు అనేవి నీట్గా కుక్ అవ్వంటే బాగా మెత్తగా అవ్వాలి. ఒక 10 విజిల్స్ వచ్చేలాగా. నీళ్ళు కూడా కొంచెం సరిపోతాయి నేను పోసిన విధంగా. చూడండి ఉడికింది. ఉడికిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని స్ట్రెయిన్ చేసుకుందాం. వితౌట్ వాటర్, వాటర్ తీసేసుకుందాము. వీటిలోంచి వడకట్టుకోవాలి. ఉడికింది లేదో నేను చూపిస్తాను చూడండి. గుగ్గుల్ని ఈ విధంగా ప్రెస్ చేస్తే మెత్తగా ఈ విధంగా నలిగిపోతుంది. ఈ విధంగా ఉడకబెట్టుకోవాలండి మనం. నాకైతే 9 to 10 whistles దాకా పట్టింది. ఇప్పుడు ఇందులోంచి వాటర్ని సపరేట్ చేసి స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఈ విధంగా వడకట్టేసాను. ఇప్పుడు మనం ఆలూని తొక్క తీసేసుకోవాలి. గుగ్గుళ్ళు ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఆలు మీద ఈ విధంగా పొట్టు తీసేసుకోవాలి. బాగా ఉడికిపోయి ఉంటుంది ఆలు కూడా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం చాట్ మసాలా కూడా యాడ్ చేసుకుందామండి. ఇది ఎవరెస్ట్ వాళ్ళది, బయట దొరుకుతుంది సూపర్ మార్కెట్స్లో కానీ ఎక్కడైనా అవైలబుల్ ఉంది. ఇది ఎవరెస్ట్ వాళ్ళది చాట్ మసాలా కొంచెం యాడ్ చేసుకుందాం దీనిలో, చాలు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుందాం మనం. అంటే పానీపూరి వాటర్లో కూడా ఉప్పు యాడ్ చేస్తాం కాబట్టి దాన్ని బట్టి చూసుకుని వేసుకోవాలండి ఉప్పు. ఇప్పుడు దీనిలో కొంచెం స్పైస్ కోసం కారం యాడ్ చేద్దాం. ఇప్పుడు మొత్తం దీనికి సరిపడా చాట్ మసాలా, ఉప్పు, కారం, పసుపు ఇవంతా యాడ్ చేసేసాం కదండి. ఇప్పుడు దీన్ని మనం నీట్గా మెదుపుకోవాలి స్మాషర్ తోటి. పప్పు గుత్తితోనే మెదుపుకోవచ్చు. ఈ విధంగా స్మాషర్ తోటి నీట్గా మెదుపుకోవాలి.
ఈ విధంగా మన శక్తి మేర నీట్గా మెదుపుకోవాలి వాటిని. చూడండి, ఈ విధంగా మెదిపేసుకొని చాట్ తయారు చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను నేను. కొంచెం టైట్గా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆనియన్ని కట్ చేసుకుందామండి సన్న ముక్కలుగా. ఇది కూడా ఇంపార్టెంట్ కాబట్టి పానీపూరిలోకి ఈ విధంగా చిన్న ముక్కలు ఆనియన్ యాడ్ చేసుకుందాం కట్ చేసుకొని. ఇప్పుడు ఇందులోకి మనం తర్వాత ఆనియన్ కట్ చేసుకున్న తర్వాత కొత్తిమీరని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. అన్నీ ఇంట్లో ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యం కూడా అండి చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం శ్రమ, కొంచెం దానికి టైం వెచ్చించి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్లో తయారు చేసుకుంటే చాటు క్వాలిటీ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, హెల్దీ కూడా. ఈ విధంగా ఆనియన్తో ఈ కొత్తిమీరని చాప్ చేసుకున్న దాన్ని కూడా దానిలో వేసేద్దాం. ఇప్పుడు వాటర్ తయారీకి మనం కొత్తిమీర కొంచెం ఎక్కువే తీసుకుందామండి. మిక్సీ జార్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఇప్పుడు కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకుందాం దీనిలోకి. ఫ్లేవర్ బాగుంటుందండి వాటరు. ఇవి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి డైరెక్ట్గా తీసుకుంటే జ్యూస్ రూపంలో. ఇందులో మనకి వేస్టేజ్ అంటూ ఏమనిపించదు. పానీపూరి కూడా హెల్దీనే, చాట్ హెల్దీనే. ఇప్పుడు దీనిలో కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. కొంచెం కారంగా ఉంటే వాటర్ బాగుంటుంది కాబట్టి, చాట్లో కూడా కొంచెం కారం యాడ్ చేసాం కాబట్టి ఇది మిక్సీ పట్టేసుకుందాము. ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాము. మరీ ఎక్కువ పోసుకోవద్దండి, కొంచెం దానికి మనకి సరిపడా వాటరే మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వడకట్టేసుకుందాము. ఈ పీచు ఇదంతా డిస్టర్బ్గా ఉంటుంది కాబట్టి దీన్ని వడకట్టేసుకుందాం మనం. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. అంటే పానీపూరికి మనకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి లెమన్ కూడా యాడ్ చేసుకుందాము. చింతపండు జ్యూస్ కొంతమంది యాడ్ చేస్తారు. నాకేందో వేడి అన్న ఫీలింగ్ వస్తుంది పిల్లలకి కానీ మనకి కానీ చింతపండు జ్యూస్ వేడి అనిపిస్తుంది. అందుకని సరిపడా లెమన్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇది పానీపూరికి వాటర్కి మసాలా అండి, ఆచి బ్రాండ్, చాలా బాగుంటుంది. ఇందులో కూడా ఉంటుంది ఫ్లేవర్స్ అంతా. ఇది డైరెక్ట్గా అయినా వేసుకుంటారంట, బట్ నేను ఈ విధంగా జస్ట్ కొంచెం వేస్తాను ఇందులో ఫ్లేవర్ కోసం. ఇందులో ఇప్పుడు అంతా కలిసిన తర్వాత ఉప్పు చూసుకొని ఇందులో కూడా ఉప్పు యాడ్ చేసుకుంటాము. అంతే అండి, వాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరి, ఇది నేను సూపర్ మార్కెట్లో మనకి ఈ విధంగా ఇన్స్టెంట్ పూరీస్ దొరుకుతాయి. అవి ఈ విధంగా ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఈ విధంగా పూరీని వేయించేసుకోవడమేనండి. ఆ పూరీలు కూడా బాగుంటాయి సూపర్ మార్కెట్లో అవి. నేనైతే అలాగ తీసుకొచ్చి చేస్తాను ఇంట్లో.
ఈ విధంగా ఆయిల్లో తిప్పుతూ ఉంటే మంచి సైజు వచ్చి బాగా రోస్ట్ అవుతాయి. అటు ఇటు తిప్పుకుంటూ ఈ పూరీలను కూడా రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. తీసి పక్కన పెట్టేసుకుందాము. ఒక టిష్యూ పేపర్ వేస్తే ఎక్స్ట్రా ఆయిల్ నుండి అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ విధంగా పూరీలన్నీ రెడీ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు అంతా తయారైపోయింది. చాట్ తయారైపోయింది, వాటర్ తయారైపోయింది, పానీపూరి వాటరు ప్లస్ పూరీసు, ఈ ఆనియన్స్ ఇవన్నీ చాప్ చేసుకున్నాం కదా. ఇంకంతే అండి, పిల్లలకి నీట్గా పెట్టేసుకోవచ్చు ఇంట్లో. ఆ వీడియో మొదటిసారి చూస్తే మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.